ఇరవై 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 రెండు టాయిలెట్స్ ఉండాల్సిన చోట ఒక టాయిలెట్ రెండు టాయిలెట్ పనిచేస్తున్నాయి ఒకటి ఆడపిల్లలు ఏడింటికి వెళ్లాల్సిన సమయం స్కూల్ అయితే ఒక టాయిలెట్ ఎంత మంది సర్దుకోవాలి కాబట్టి ఉదయం మూడింటి నుంచి లేచి అడ్జస్ట్ చేసుకున్నారట షిఫ్ట్ కి కింద ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి మొహం చూపించారా ఈ వైసీపీ వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళి అక్కడ దృష్టి పెట్టారా ఆడపిల్లలు అయ్యో అయ్యో అని అంటున్నారు కదా నా ఇంటి ఆడబిడ్డలా ఎక్కడి నుంచి మార్పు రావాలంటే ఇంటి నుంచే ఆడపిల్లని గౌరవించాలన్నది ఇళ్లలో తల్లిదండ్రులు నేర్పించాల్సిన అవసరం చాలా దురదృష్టమైన సంఘటన పదవ తరగతి చదువుతున్న బాలిక షాడే హై స్కూల్లో చదువుతా ఉంది పాప సోషల్ వెల్ఫేర్ వసతి గృహంలో ఉంటూ స్కూల్కి వెళ్తా ఉంది కాకినాడ గుడారి గుంట జయప్రకాష్ నగర్కి సంబంధించిన వ్యక్తి ఆమె అదే హాస్టల్ దగ్గర ఇరవై తారీఖు అంటే దివాళీ రోజున సాయంత్రం సుమారు ఐదు గంటల పది నిమిషాలకి అజయ్ అనే అబ్బాయి హాస్టల్ దగ్గరికి వచ్చి కలవడానికి ప్రయత్నం చేయగా పాప వార్డెన్ ఉమాదేవి గారి దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య వచ్చాడు స్టేషనరీ కొనుక్కోవాలని చెప్పి వెళ్ళడం జరిగింది అజయ్తో పాటు బండి పైన ఆ అమ్మాయిని ముందుగా సరస్వతి ఘాటు తీసుకెళ్ళడం అక్కడ కొద్దిగా పబ్లిక్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి ఇంకా కాస్త ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళాలని టూ టౌన్ ఏరియాలో ఉన్న శ్రీ గురు లాడ్జ్కి వెళ్ళడం శారీరకంగా కలిసినట్లు ఆ అమ్మాయిని బండిపై తీసుకువెళ్ తీసుకువచ్చి దేవి చౌక్లో అజయ్ మళ్ళీ అమ్మాయిని ఐదింటికి తీసుకెళ్లి ఏడింటికి అక్కడ దింపివేయడం అజయ్తో పాటు అతను ఇంకొక స్నేహితుడు కూడా ఉన్నాడు మరి హాస్టల్కి వచ్చిన తర్వాత వార్డెన్ గాయాలు కనబడి ఏంటి అని అడగగా ఆ అమ్మాయి వార్డెన్కి జరిగిన వాస్తవాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగా తల్లిదండ్రులకి తెలియజేయగానే తల్లిదండ్రులు వారి ఒక పిన్ని పాప ఒక కుటుంబ సభ్యులు ఎవరైతే ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ వచ్చి వెంటనే మరి ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరౌండ్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ నైట్ అంటే ట్వంటీ ఫస్ట్కి వచ్చారు ట్వంటీ ఫస్ట్ డేట్ వచ్చేసింది వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే డిపార్ట్మెంట్ వెంటనే రియాక్ట్ అయ్యి ఏం జరిగిందన్నది ఇన్వెస్టిగేట్ చేసుకొని ఇవంటే చాలా మైనర్ బాలిక అందులోనే ఒక హాస్టల్ నుంచి అబద్ధాలాడి ఆడి పాపను తీసుకురావడం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సీరియస్నెస్ ఆఫ్ ద కేసును దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఎఫ్ఐఆర్ వేసి వాక్సో మరియు రేప్ కేసు పెట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతూ ఉంది ఇద్దరు అనుమానిత వ్యక్తి పాము అజయ్ జొన్నాడుకి సంబంధించిన అబ్బాయి అలాగే అతని యొక్క స్నేహితుడు కూడా ఉన్నాడు డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ చేస్తున్నాం ఎఫ్ఐఆర్ కూడా తక్షణమే అంటే సంఘటన ఇరవయ తారీఖు సాయంత్రం ఏడింటికి జరిగితే వార్డెన్ వారు మాట్లాడుకొని ఎందుకంటే మైనర్ పాప చెప్పడానికి భయపడ్డాది తెలుసుకున్న తర్వాత సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి పేరెంట్స్కి తెలియచేసి పేరెంట్స్ వార్డెన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఎంబట్నే పోలీస్ వాళ్ళు రియాక్ట్ అయ్యి అది ఎవరైనా కానివ్వండి కార్కులు ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా కానివ్వండి ఎఫ్ఐఆర్ వెంటనే వేసి పోక్సో మరియు రేప్ కేసు పెట్టి ఇద్దరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడున్నారో తెలుసుకున్నారు వాళ్ళని పట్టుకోవడం జరిగింది తీసుకొస్తా ఉన్నారు రాజమండ్రికి చర్యలు తప్పు ఇప్పటికే మేము అనేక సందర్భాల్లో అక్కడ ఉన్న హాస్టల్స్ ని వెరిఫై చేయడం జరుగుతూ ఉంది గణేష్ చౌక్